స్థానిక ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్ ప్రక్రియ ఏదైతుందో అది రాజ్యాంగబద్ధమైంది కాదు, రాజ్యాంగపరమైన సమస్యలు ఉన్నాయనేది జగమెరిగిన సత్యం. రాజ్యాంగ సవరణ ద్వారా జరగాల్సిందే తప్ప, పార్లమెంట్లో జరగాల్సిందే తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఇవ్వడం సాధ్యం కాదనేది అనేక ఘటనలు ఉన్నాయి. కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా ఆ ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు ఆ అవకాశం ఇవ్వలేదనేది రికార్డెడ్ సాక్ష్యమే, అది ఎవిడెన్స్ ఉంది. అయినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ప్రయత్నానికి మనం ఎందుకు విఘాతం కలిగించాలని మేము కూడా అసెంబ్లీలో మద్దతు ఇచ్చాం. మీ ప్రయత్నం మీరు చేయండి, ప్రయత్నము సఫలీకృతం కావాలని మేము కోరుకుంటున్నాం. మా ప్రభుత్వంలో కూడా బీసీలకు రిజర్వేషను వారి జనాభా ప్రాతిప నిష్పత్తి ప్రకారం ఇవ్వాలనేది మేము కూడా ఆకాంక్షించినాం. కానీ ఆకాంక్ష చట్టం అవరోధమైనప్పుడు అది ఆగిపోయింది. మీరు ఏ రకంగా ప్రయత్నం చేస్తారో చేయండి, కానీ ఇది మాత్రం రాజ్యాంగ పరంగా ఇబ్బందికరమైన అనే విషయం కూడా మేము స్పష్టంగా చెప్పాం.